చెస్ క్రీడల పోటీల్లో అంచెలంచెలుగా ఎదిగి ప్రపంచ చెస్ ఛాంపియన్ గా దేశ ప్రతిష్టతను అంతెత్తున నిలిపిన గుకేష్ ఓ విషయంలో నిరాశకు గురయ్యారు. ఆయన చెస్ ఛాంపియన్ పోటీల్లో విజయం సాధించి సంపాదించుకున్న 11 కోట్ల రూపాయల ప్రైజ్ మనీలో 4 కోట్ల 67 లక్షల రూపాయల పన్ను కట్టక తప్పలేదు. కనీసం దేశం పేరును ప్రపంచ పటంలో నిలిపిన క్రీడాకారుడికి ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపిస్తే బాగుండేదని అంటున్నారు అభిమానులు. సింగపూర్లో హోరాహోరీగా జరిగిన ప్రపంచ ఛాంపియన్షిప్ పోటీలో భారత క్రీడాకారుడు దొమ్మరాజు తన ప్రతాపం చూపి గుకేష్ విశ్వ విజేతగా నిలిచాడు. చైనా ఆటగాడు ఇండిపెండెంట్ ఛాంపియన్ డింగ్ లీరన్ను ఓడించారు. అయితే ప్రపంచ ఛాంపియన్ గా అవతరించిన కేంద్రం ముందు ఓడిపోక తప్పలేదని అభిమానులు కేంద్రంపై ట్రోలింగ్ చేస్తున్నారు.
సింగపూర్లో జరిగిన ఫిడే 18వ ప్రపంచ ఛాంపియన్షిప్ ఫైనల్లో గుకేష్ సాధించిన గెలుపు మామూలు గెలుపు ఎంతమాత్రం కాదు. చిన్న వయసులో రికార్డుతో పాటు ఛాంపియన్షిప్ సాధించారు గుకేష్. దీంతో గుకేష్కు అక్షరాల 11 కోట్ల రూపాయల ప్రైజ్ మనీ దక్కింది. ఎంతో కష్టపడి గుకేష్ ఆ స్థానానికి చేరుకోవడంతో సర్వత్రా ప్రశంసలు లభించాయి. గుకేష్ ఒక్కసారిగా ప్రపంచవ్యాప్తంగా సెలబ్రిటీ అయిపోయారు. ప్రపంచ చెస్ ఛాంపియన్గా నిలవడంతో గుకేష్ను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఇతర క్రీడాకారులు ప్రశంసల జల్లు కురిపించారు. ప్రపంచ చెస్ ఛాంపియన్గా నిలవడం ద్వారా గుకేష్కు 11 కోట్లు ప్రైజ్ మనీగా లభించింది. ఇందులో 4.67 కోట్లు పన్ను రూపంలో కేంద్ర ఆర్థిక శాఖ మినహాయించుకుంది. దీనికి సంబంధించి పలు నివేదికలు ఈ విషయాన్ని వెల్లడిస్తున్నాయి. గుకేష్ ప్రైజ్ మనీ ద్వారా 11 కోట్లు గెలుచుకున్నాడు. ఆ ప్రకారం అతడు తాను సంపాదించిన ప్రైజ్ మనీలో 30% ట్యాక్స్ స్లాబ్ పరిధిలోకి వస్తాడు. ఆదాయ పన్ను శాఖ లెక్కల ప్రకారం సుమారు 3 కోట్ల 28 లక్షలు, దానికి సర్చార్జీ కింద కోటి 30 లక్షలు, ఈ మొత్తానికి సెస్ కూడా కలుపుకోవాల్సి ఉంటుంది. మొత్తంగా 4.67 కోట్లు ఆర్థిక శాఖ పన్ను రూపంలో మినహాయించుకోనుంది. ఈ ప్రకారం 4.67 కోట్లు పన్ను రూపంలో కేంద్ర ఆర్థిక శాఖ వసూలు చేయనుంది. ఈ ప్రకారం చూసుకుంటే 40% పైనే గుకేష్ కేంద్రానికి చెల్లించాల్సి ఉంటుంది. గుకేష్ గెలుచుకున్న ప్రైజ్ మనీలో 40% కేంద్ర ఆర్థిక శాఖకు వెళుతున్న నేపథ్యంలో నెట్టింట తీవ్రస్థాయిలో చర్చ జరుగుతోంది.
ఆ మేధస్సును ఖర్చు చేసి గుకేష్ విజేతగా నిలిచాడు. ఎన్నో సంవత్సరాలు కష్టపడ్డాడు. అతడిలో ఉన్న సామర్థ్యాన్ని మెరుగుపరిచేందుకు తల్లిదండ్రులు ఎన్నో త్యాగాలు చేశారు. చివరికి తమ కెరియర్ కూడా వదులుకున్నారు. అటువంటి ఆటగాడు ఎన్నో కష్టాలు పడి ప్రపంచ ఛాంపియన్గా అవతరించాడు. 11 కోట్లు ప్రైజ్ మనీగా గెలుచుకున్నాడు. కానీ గెలిచింది అతడు కాదు, ముమ్మాటికి కేంద్ర ఆర్థిక శాఖే అంటున్నారు విశ్లేషకులు. తన కష్టాన్ని ప్రశంసించాల్సిన కేంద్రం ఈ విధంగా వెక్కిరించిందని చెబుతున్నారు. అతడంత కష్టపడి 11 కోట్లు సంపాదిస్తే కేంద్ర ఆర్థిక శాఖ అందులో 40% లాగేసుకుంది. ఇప్పుడు చెప్పండి, ఇందులో గెలిచింది ఎవరు అని సోషల్ మీడియాలో పెట్టిన పోల్లో అంతా గుకేష్ వైపే నిలిచారు. ఇక గెలిచింది గుకేష్ అని చెబితే అది ముమ్మాటికి అబద్ధమే అవుతోంది. ఖచ్చితంగా కేంద్ర ఆర్థిక శాఖ గెలిచింది. నిర్మలా సీతారామన్ గారు గెలిచారు. ఈ విషయంలో ఆమె విశ్వవిజేతగా నిలిచారు. ఆమె ఈ విషయంలో పట్టించుకుంటారా? గుకేష్ది కూడా చెన్నై ప్రాంతమే. కొంతలో కొంత ఉదారత చూపించకపోతారని అంతా ఎదురు చూశారు. కానీ దీనికి బదులుగా నిబంధనల మేరకు నడుచుకోవాలని కేంద్ర ఆర్థిక మంత్రి సీతారామన్ అన్నారు. ఆ మేరకు గుకేష్ కట్టాల్సిన ట్యాక్స్ తప్పక కట్టనున్నారు. అతి చిన్న వయసులో ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ గెలుచుకున్న ఆటగాడిగా గ్యారీ కాస్పరోవ్ 4 దశాబ్దాల రికార్డును గుకేష్ బద్దలు కొట్టాడు. అంతేకాదు, ఈ ప్రతిష్టాత్మక టైటిల్ను సాధించిన భారతీయులలో రెండవ ఆటగాడిగా రికార్డుకెక్కాడు. 5 సార్లు ప్రపంచ ఛాంపియన్గా నిలిచిన జీనియస్ విశ్వనాథన్ ఆనంద్ తర్వాత ఈ టైటిల్ సాధించిన రెండవ భారతీయ ఆటగాడిగా, మూడవ ఆసియా వాసిగా గుకేష్ రికార్డులోకెక్కాడు. ఆసియాలో ఇప్పటి వరకు ముగ్గురే ముగ్గురు ప్రపంచ చెస్ ఛాంపియన్లు. వీరే విశ్వనాథన్ ఆనంద్, చైనాకు చెందిన డింగ్ లిరెన్, గుకేష్. ఈ 18 ఏళ్ల గ్రాండ్ మాస్టర్ గుకేష్ ఇప్పుడు కోట్లాది మంది యువ చెస్ ఆటగాళ్లకు ప్రేరణగా నిలిచాడు. 14 రౌండ్ల ప్రపంచ చెస్ టైటిల్ కోసం ప్రస్తుత ఛాంపియన్ డింగ్ లిరెన్ను సవాల్ చేసిన గుకేష్ మొదటి రౌండ్లో ఓటమి చవిచూసినప్పటికీ చెక్కు చెదరని మనోనిబ్బరంతో ఆట కొనసాగించాడు.
ప్రపంచ చదరంగ చరిత్రలో విశ్వనాథన్ ఆనంద్, గుకేష్ పేర్లు సువర్ణాక్షరాలతో లిఖించబడతాయి. ఇటీవల కాలంలో మరికొందరు చిచ్చర పిడుగులు కూడా ముందుకు రావడం చదరంగంలో భారత్ రారాజుగా వెలుగొందుతుందన్న ఆశావాహ పరిస్థితి కనిపిస్తోంది. గుకేష్ విషయంలో ఆదాయ పన్ను మినహాయింపు కలుగజేయాలని అభిమానులు డిమాండ్ చేస్తున్నారు.